హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనకి అడవి పందులు మనం రేర్గా చూస్తాం కదా, అవి మాకు శ్రీశైలం వెళ్ళి రిటర్న్ అవుతుంటే మాకు ఓపించాయి అనమాట. కొంచెం ఎగ్జైట్ అయ్యాము, కొంచెం మంచిగా అనిపించింది. ఎందుకంటే న్యాచురల్ లివింగ్లో మనకి వైల్డ్ లైఫ్ అన్నది ఓపించింది కదా జనరల్గా. ఇంకా పాము కూడా ఓపించింది. ఇది వన్స్ అది రోడ్డు అవుతుంటే అయిపోయింది, నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఇందులో ఏంటంటే తల్లి ఒక ఆడది, తర్వాత మూడు వచ్చేసి చిన్న చిన్న పిల్లలు. ఓకే, అది మేము అక్కడ ఫుడ్ తింటున్నాయి అన్నమాట. ఎవరో దారిలో వాళ్ళు పడేసి ఉంటారు కదా, అది తినడం కోసం వచ్చాయి. అది ఫీమేల్ అది కాబట్టి దానికి కొమ్ములు అనేవి లేవు. మన మేల్ దానికైతే కొమ్ములన్నీ ఉంటాయి. ఇది చూడండి, దాని మీద స్పైక్స్ కూడా మీరు ఈజీ గుర్తుపట్టేస్తారు. షార్ప్ ఎట్లా ఉన్నాయో. జనరల్గా మనకి అడవి మామూలుగా ఉండేవి అట్లా ఉండవు. ఇంకోటి ఏంటంటే అవి మొత్తం అంతా చూడండి ముక్కుతోనే ఎట్లా అనుకొని అవి గడ్డలు అవి తింటాయి అన్నమాట. ల్యాండ్లో దొరికేవి తోకుని తింటాయి. అది మదర్ ఏంటంటే దాన్ని ప్రొటెక్ట్ అక్కడ కూర్చొని వెయిట్ చేస్తూ ఉంది, మేమేమైనా అంటావేమో వాటి పిల్లల్ని అని చెప్పేసి అని. మేమేమో అవి రోడ్డు క్రాస్ చేసి వెళ్ళేటప్పుడు ఏమన్నా పొరపాటున జరగవచ్చు, అక్కడ దాకా వచ్చి ఆపాం కదా ముందుకు వెళ్ళగానే అని ఉన్నాము. కానీ అప్పటికి దాదాపు చాలాసేపు ఉన్నాయి, ఇంకా అవి అక్కడే ఉన్నాయి. ఇక మేమే ఇంకా సర్లే పట్టు అని చెప్పేసి అని వీడియో తీస్తూ ముందుకెళ్ళాము. ఇది వచ్చేసి ఫస్ట్ మేము ఉన్నప్పుడు షార్ట్ అనమాట. అంటే అక్కడ ఆల్రెడీ పెనాల్టీ అని చెప్పేసి ఉంటుంది, సైడ్కి ఫుడ్ కానీ ఏమన్నా కానీ వేయొద్దు, వేస్తే 10,000 రూపీస్ ఫైన్ అని చెప్పేసి బోర్డు మీద రాసి ఉంటుంది. మేము ఇంతకుముందు వెళ్ళినప్పుడు ఏంటంటే డేర్స్ కూడా చూసాం. డేర్స్ ఒకటి, దుప్పులు అంటారు కదా, అవి కూడా చూసాము. ఇలాంటి శ్రీశైలం అడవులు వెళ్ళినప్పుడు వైల్డ్ లైఫ్ మనము డైరెక్ట్గా చూడొచ్చు నైట్ టైం అయితే. మరి మార్నింగ్ పూట అన్నది నేను ఎప్పుడు ఎక్స్పీరియన్స్ అవ్వలేదు, కానీ ఇది మాత్రం చాలా మంచి ఎక్స్పీరియన్స్ అనిపించిందండి. ఒకవేళ మా వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching video.